మార్కాపురంలో జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పితో పాటు పాల్గొన్న శిక్షణ డీఎస్పీ షెహాబాద్ సిఐ ఆవిల వెంకటేశ్వర్లు ఉన్నారు మార్కాగురం పట్టణ ప్రజలకు మార్కాపురం సబ్జిలియన్లో ఉన్న ప్రజలందరికీ ఉద్యప్తి చేస్తున్నారు ఎస్పెషల్లీ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లలు ఏం చేస్తున్నారు అని చెప్పేసి ఒకసారి గమనించుకొనేసేసి రేపు తట్టి పట్టు ఉంది కాబట్టి వాళ్ళని వచ్చి బయటికి చలివిడిగా వదిలేయకుండా వచ్చి కుటుంబంతో కానీ ఉండి ట్వంటీ ట్వంటీ ఫోర్ జనవరి ఫస్ట్ని స్వాగతం పలకాలనేసి కోరుకుంటున్నాను వాళ్ళు ఎటువంటి బస్సులో బయటకు కానీ వచ్చి వాళ్ళ సైలెన్స్లు కానీ రాజ ఇంపి నడపడం కానీ తాగి బండ్లు నడపడం కానీ జరిగితే వాళ్ళ పైన వచ్చి కేసులు బుక్ చేయడం జరుగుతుంది దాంతో వాళ్ళ యొక్క బంగారు భవిష్యత్తుని పఠంగా పెట్టాల్సి వస్తుంది ఒకసారి కానీ క్రిమినల్ కేసులో ఎదుర్కొంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డులు అన్నీ ఒకసారి కానీ ఫీల్ అయిపోయిందంటే దేశంలో ఎక్కడున్నా కానీ ఇప్పుడు ప్రతి ఒక్క జాబ్ వెరిఫికేషన్ కానీ పాస్పోర్ట్ వెరిఫికేషన్ కానీ ఇది వచ్చేసి ఆధార్ కార్డుతోనే అనుసంధానమై ఉండాలి వాళ్ళు ఒక్కసారి కానీ దాన్ని కానీ కొట్టినారంటే ఇతను ఇంత ముందు కేసులో ఉన్నాడని చెప్తే చాలా కష్టపడాల్సి వస్తుంది ఏదైనా కానీ పాస్పోర్ట్ కానీ జాబ్ వెరిఫికేషన్లో కానీ వాళ్ళెంత ఇది అయినా కానీ కాబట్టి దానికి అవకాశం ఇవ్వకుండా ప్రతి ఒక్కరూ వాళ్ళ కుటుంబంతో ఉండి స్వాగతం బల్క జనరల్ బాట స్వాగతం పలకాలని కోరుకుంటున్నాను అదేవిధంగా హోటల్స్ బేకరీలు వాళ్ళకి బార్లు వాళ్ళకి కూడా గవర్నమెంట్ నిర్దేశించిన టైంకి కరెక్ట్గా కం క్లోజ్ చేసేసి పోలీసు వాళ్ళు సహకరించవలసిగా కోరుతున్నాను అదేవిధంగా ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీలు చాలా ఉన్నాయి కాబట్టి అలాంటి మేనేజ్మెంట్స్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను మీ యొక్క పిల్లల్ని మీ యొక్క ఆటల్లోనే జరుపుకునేటట్లు చేసుకుంటే అది వాళ్ళ యొక్క ఆనందము వాళ్ళనే పంచుకున్నట్లయితుంది వేరే వాళ్ళు వేరే బస్సులపైన దాళ్లపైన కానీ వచ్చి వేరే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉంటే బాగుంటుంది అని చెప్పి ప్లస్ వచ్చి రోడ్లపైకి వచ్చేది విజిల్స్ వేసేది లైట్లకి రాళ్ళు వేసేది ఉన్నాయి టాలరేట్ చేయము పోలీసులు పెట్రోలింగ్ కానీ పికెట్స్ కానీ పెట్టడం జరుగుతుంది అటువంటి ఎవరైనా ఉంటే మేము చట్టరించా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాము మాకు అవకాశం కల్పించకుండా మాకు వచ్చేసేసి అరేజ్ మేనేజ్మెంట్ అయితే